ఒరేయ్ బూత్ కిట్టు, మరీ జర్నలిజాన్ని బట్టలిప్పి రాసేస్తున్నావురా. కొద్దిగా నాలా డ్రైయర్ అయినా వేసుకొని రాయిరా.
ఏ సైజ్ డాయరు, నీదా నాదా?
ఒరేయ్, నా ఏది చూసైనా అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నారా.
అది ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం.
ఒరేయ్, చెప్పుతో కొడతా తప్పున్నాయాలా.
లేకపోతే నీ ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి, నువ్వు రాసే వార్తల సైజ్ ఏంటి?
ఆడాళ్ళు స్నానాలు చేస్తుంటే తడికెల సాటు నుండి తొంగని చూసే బూతునాయాలివి నువ్వారా నాకు చెప్పేది?
ఒరే ఒంగోబెట్టి గుద్దాను అనుకో, పైకి పోతావు ముసలినక్క.
గుద్దురా చూస్తా, గుద్దు గుద్దురా. ఓ పండ, ఏమిటి మీ గొడవ?
నేను బట్టలిప్పి జర్నలిజం రాస్తున్నానంట.
ఒరే, నువ్వు బట్టలిప్పి రాస్తున్నావు అనలేదురా, జర్నలిజం బట్టలిప్పి రాయొద్దు అంటున్నా. కనీసం అలా డ్రాయర్ తొడుక్కునైనా రాయరా.
మరి బయట జనాలు ఏంటి అంకుల్, ముసలోడు పూర్తిగా బట్టలు ఇప్పేసి వార్తలు రాస్తున్నాడు, బూతు కిట్టుగాడని ఏం కనీసం డ్రాయర్ వేసుకుని రాస్తున్నాడు అంటున్నారు.